Welcome to T R nine T V. నేను సౌందర్య. ఎల్లారెడ్డిగూడెం నందు లావణ్య గారి ఆధ్వర్యంలో Vestige health care and food supplement పై అవగాహన కార్యక్రమం నిర్వహించారు.
మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాప్రా మండలంలోని ఎల్లారెడ్డిగూడలో లావణ్య గారి ఆధ్వర్యంలో Vestige health care food supplements పై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమంలో మాట్లాడుతూ మన ఆహారంలో కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, కొవ్వు పదార్థాలు ఎక్కువగా తీసుకుంటున్నాం. కానీ అత్య ఆవశ్యకమైన విటమిన్లు, ఖనిజ లవణాలు సరియైన మోతాదులో తీసుకోలేకపోతున్నాం. వీటితో పాటు వాతావరణ కాలుష్యం, పంటలు పండించే విధానంలో మార్పులు, ఆహారపు అలవాట్లు, జీవన శైలిలో మార్పులు మరియు బిజీ షెడ్యూల్ కారణంగా కలిగే విపరీతమైన మానసిక ఒత్తిడి వలన మన శరీరంలో కణాలు మరియు కణజాలాలు దెబ్బతిని మనం వ్యాధులకు గురి అవుతున్నాం. వ్యాధులను తగ్గించుకునేందుకు మనం సేవించే ఔషధాల వలన తాత్కాలిక ఉపశమనం కలిగినా దీర్ఘకాలంలో మనకు కలిగే దుష్ప్రభావాలను గుర్తించలేకపోతున్నాం. వ్యాధి వచ్చిన తర్వాత డాక్టర్ వద్దకు వెళ్తున్నారే గాని వ్యాధులు రాకుండా నివారించుటకు తగిన జాగ్రత్తలు తీసుకోలేకపోతున్నారు. ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుటకు వేస్టేజ్ కంపెనీ కణపోషణ విధానం ద్వారా ఆయుర్వేద సప్లిమెంట్స్ ను మనకు అందిస్తున్నారు. వ్యాధిగ్రస్తులు పరిపూర్ణ ఆరోగ్యవంతులుగా మారడానికి మరియు ఆరోగ్యవంతులు జీవితాంతం సంపూర్ణ ఆరోగ్యవంతులుగా జీవించడానికి ఈ పోషకాహార ఔషధాలు ఉపయోగపడతాయని ఈ సందర్భంగా వారు తెలిపారు. దీర్ఘకాలిక వ్యాధులను సైతం తగ్గించడమే కాకుండా అసలు వ్యాధులే దరిచేరకుండా రోగనిరోధక శక్తిని అద్భుతంగా పెంపొందించేలా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని ఆయుర్వేద పోషకాహార ఔషధాలను, ఇతర ఉత్పత్తులను మీరు ఉపయోగించడం వల్ల సంపూర్ణ ఆరోగ్యవంతులుగా జీవిస్తారని తెలిపారు.
కాలేజ్ ఉంది, college principal and correspondent. So ఈ వెస్టీజ్ కంపెనీ గురించి చెప్పడానికి వచ్చాను ఈరోజు. దీని గురించి చెప్పడానికి బిఫోర్, సో ఇంట్లో కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉండడం వల్ల మా పాపకు ఫిట్స్ ప్రాబ్లం ఉంది. దాదాపుగా అన్ని హాస్పిటల్స్ తిరిగాం, అన్ని రకాల టెస్టులు కూడా చేయించాను నేను. ఫైనల్గా బంజారా హిల్స్ రెయిన్ రెయిన్బో హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. సో ఒక పన్నెండు మంది డాక్టర్స్ చెక్ చేసిన తర్వాత ఇది నార్మల్గా కామన్గా వచ్చే ఫిట్సే, అంత ఈజీగా కంట్రోల్ అవ్వదు, వాళ్ళ ఏజ్ పెరుగుతున్న కొలది కంట్రోల్ అవుతుంది, కంపల్సరీగా మీరు మెడిసిన్స్ వాడాల్సి అని చెప్పినటువంటి పరిస్థితి ఉంది. సో చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితిలో ఒక ఫ్రెండ్ ద్వారాగా శ్రీకాంత్ సాగర్ దామాలా గారు అని చెప్పేసి ఒక సార్ ద్వారాగా నాకు ఈ ఆపర్చునిటీ పరిచయం అయింది. ఆ రోజు ఒక సార్ వచ్చి వెస్టీజ్ అనేది హెల్త్ కేర్కి సంబంధించినటువంటి కంపెనీ, హెల్త్ ఫుడ్ ఉంటుంది, న్యాచురల్ న్యూట్రిషన్ బేస్డ్ ఉంటుంది, చిన్నపిల్లలకు ఒక వరం లాంటి ప్రొడక్ట్ ఇన్విగో న్యూట్రిషనల్ పౌడర్ అని చెప్పేసి ఒక ప్రొడక్ట్ ఉంటుంది, అన్ని రకాల విటమిన్స్ మినరల్స్ పుష్కలంగా ఉంటాయి. ఈ ప్రొడక్ట్ వాడితే హెల్త్ ఇష్యూస్ అన్నీ క్లియర్ అవుతాయి, హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం లేకుండా కూడా ముందు జాగ్రత్తగా మనం ప్రివెన్షన్ చేసుకోవచ్చు అని చెప్పారు. సో అప్పుడు ఆ ఇన్విగో న్యూట్రిషనల్ పౌడర్ వాడడం జరిగింది.
దాదాపుగా ఒక టూ ఇయర్స్ పాటు ప్రాబ్లం ఫేస్ చేసినటువంటి మా పాప ప్రాబ్లం ఒక five naught five rupees nutritional powder వల్ల కంట్రోల్ అయిపోయి దాన్ని కంటిన్యూ చేయడం వల్ల ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోయినాయి. సో నాకు బీపీ ప్రాబ్లం ఉండేది, ఫ్లాక్స్ ఐలెడ్ అని చెప్పేసి కంపెనీలో ఉన్నటువంటి ప్రొడక్ట్ వాడడం వల్ల కంట్రోల్ అయింది. అమ్మకు జాయింట్ పెయిన్స్ ప్రాబ్లం ఉంది, ఆ ప్రాబ్లం కూడా క్లియర్ అవ్వడం జరిగింది.
హలో మేడం, వచ్చారా మేడం పిల్లలు?
సో అంటే హెల్త్ ఇష్యూస్ అన్నీ కూడా న్యూట్రిషన్ బేస్డ్గా కంట్రోల్ చేసుకోవచ్చు అని అర్థమైంది.
హలో
అప్పుడు అనాలిసిస్ చేసి what is company అంటే అనాలిసిస్ చేసాం. చేసిన తర్వాత ప్రపంచ ఆరోగ్య సంస్థ హెల్త్ గురించి ఏదైతే ప్రమోట్ చేస్తుందో మనకు, ఆ ప్రపంచ ఆరోగ్య సంస్థ చెప్పినటువంటి సిద్ధాంతాన్ని బేస్ చేసుకొని మన బాడీకి కావాల్సినటువంటి విటమిన్స్, మినరల్స్, కావాల్సినటువంటి పోషకాలన్నీ కూడా ప్రతిరోజు మనం తినే ఆహారం ద్వారాగా, పీల్చే గాలి ద్వారాగా, తాగే నీళ్ళ ద్వారాగా నూట అరవై ఏడు రకాల పోషకాలు బాడీకి తీసుకోవాలని చెప్పేసి WHO చెప్తుంది.
హలో.
కానీ మనం ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అన్ని రకాల ఫుడ్స్ వెరైటీస్ తింటున్నాం, కానీ న్యూట్రిషన్స్ అనేవి అందులో తగ్గిపోవడం వల్ల ఒక థర్టీ ఫార్టీ న్యూట్రిషన్స్ ఉన్నటువంటి ఫుడ్డే తీసుకోగలుగుతున్నాం. దీనివల్ల ఏమవుతుందంటే మ్యాక్సిమం మనిషి యొక్క ఇమ్యూనిటీ పవర్ అనేది తగ్గిపోతుంది. ఎప్పుడైతే ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోతుందో సీజనల్ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతున్నాయి, హెల్త్ ఇష్యూస్ స్టార్ట్ అవుతున్నాయి. అలా వయసుతో సంబంధం లేకుండా ఎక్కువగా హెల్త్ ప్రాబ్లమ్స్ స్టార్ట్ కావడం, B P, sugar, joint pains, thyroid, migraine headache, so చిన్నపిల్లలకు ఫిట్స్ లేదా కిడ్నీ ఫెయిల్యూర్స్, డయాలసిస్ రావాలన్న స్టేజ్కి రావడం, రకరకాల హెల్త్ ఇష్యూస్ రావడానికి కారణం కేవలం మనం పాటించేటువంటి ఫుడ్లో కానీ లేదా పీల్చే గాలి ద్వారా కానీ తాగే నీటిలో పోషకాలు లేకపోవడం వలన అని చెప్పేసి ప్రపంచ ఆరోగ్య సంస్థ చెప్తుంది. సో వీటిని బేస్ చేసుకొని వెస్టీజ్ కంపెనీ టూ థౌజండ్ ఫోర్లో స్టార్ట్ అయిందండి. ఇండియన్ కంపెనీ. కంపెనీ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే హెల్త్ని ప్రమోట్ చేయడం. అంటే ఒక మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే తీసుకునేటువంటి ఫుడ్లోనే ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, అలాంటి జాగ్రత్తలు పాటించడం వల్ల అసలు హెల్త్ ఇష్యూస్ రావు, ప్రివెన్షన్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఒక మూడు వందల రకాల ప్రొడక్ట్స్ని కంపెనీ ఓన్ మ్యానుఫ్యాక్చర్ చేసి మార్కెట్ చేస్తుంది. కంపెనీకి సంబంధించినటువంటి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ హిమాచల్ ప్రదేశ్లో బడ్డీ అనే ఒక ప్రాంతంలో మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంటుంది. కంపెనీ మెయిన్గా ప్రమోట్ చేసేటువంటి ప్రొడక్ట్స్ ఏంటంటే మనిషికి ఏదైతే ఇమ్యూనిటీ లోపిస్తుందో, సీజనల్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయో వీటన్నిటిని కంట్రోల్ చేసుకోవడానికి ఫుడ్ సప్లిమెంట్స్ ఇస్తుంది. కామన్గా మనకు డాక్టర్స్ ఏదైనా ప్రాబ్లం వస్తే హాస్పిటల్స్కి వెళ్తే మనకు ట్యాబ్లెట్స్ ఇస్తారు, అవన్నీ కెమికల్స్ మిక్స్ ఉన్నటువంటి ట్యాబ్లెట్స్ ఉంటారు, డ్రగ్. అది డ్రగ్ కాకుండా ఫుడ్ ద్వారాగా మనకు క్యాప్సిల్ ఫామ్లో న్యూట్రిషన్స్ ఇస్తుంది కంపెనీ. దాన్నే సెల్యులార్ నరిష్మెంట్ థెరపీ అంటారు, కణపోషణ విధానం. మన బాడీని ముందు జాగ్రత్త పడేలాగా, ఎగ్జాంపుల్ ఇమ్యూనిటీ పవర్ పెరగాలి, ఇమ్యూనిటీ పవర్ పెరగడం కోసం స్పిరులినా అని చెప్పేసి ఒక సప్లిమెంట్ ఇస్తుంది కంపెనీ. అన్ని రకాలైనటువంటి న్యూట్రిషన్స్ కలిగినటువంటి ఒక ప్రొడక్ట్. ఎక్కువగా దాన్ని తాబేలు తీసుకుంటే ఆహారంగా, తాబేలు యొక్క జీవితకాలం మూడు వందల సంవత్సరాలు ఉంటుంది. ఎక్కువ న్యూట్రిషన్స్ ఉన్న ఫుడ్ మనం తినాలి. నాసా మనకు సైంటిస్టులు అంతరిక్షంలోకి పోయినప్పుడు తీసుకునే ఫుడ్గా ఈ స్పిరులినా ఉంచుతుంది. ఈ స్పిరులినాని క్యాప్సూల్ ఫామ్లో మనం తీసుకుంటే మనకు న్యూట్రిషన్స్ బాగా పెరిగి ఇమ్యూనిటీ పవర్ బాగా పెరుగుతుంది. ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రాకుండా, సీజనల్ ప్రాబ్లమ్స్ అటాక్ కాకుండా, హాస్పిటల్కి వెళ్ళే అవసరం లేకుండా జాగ్రత్త పడవచ్చు. ఈ ఇమ్యూనిటీ సిస్టంలో స్పిరులినా, నోని, ఆమ్లా, కొలెస్ట్రాల్ అనే ఒక నాలుగు రకాలైన సప్లిమెంట్స్ ఇస్తుంది కంపెనీ. ఈ ప్రొడక్ట్స్ని మనం ప్రివెన్షన్గా వాడుకుంటే, ముందు జాగ్రత్తగా వాడితే హెల్త్ ఇష్యూస్ రాకుండా జాగ్రత్త పడవచ్చు. వీటితో పాటుగా మేజర్గా ఏంటంటే ఈ జాయింట్ పెయిన్స్, కాళ్ళ నొప్పులు విపరీతంగా వస్తున్నాయి. ఈ మధ్య కాలంలో మెట్లు ఎక్కి దిగిన కాళ్ళు విపరీతంగా నొప్పి వస్తుంది చాలామందికి. ఆ జాయింట్ పెయిన్స్ని కంట్రోల్ చేసుకోవడం కోసం మన బాడీకి కావాల్సినటువంటి ఎముకల్లో కావాల్సిన కాల్షియాన్ని, జాయింట్స్లో ఉన్నటువంటి ఏదైతే క్యాటలైజ్ అనే ఒక మెత్తటి గుజ్జు లాంటి పదార్థం ఉంటుందో అది ఆల్రెడీ అరిగిపోవడం వల్ల ఈ జాయింట్ ప్రాబ్లమ్స్ అనేవి పెరుగుతూ ఉన్నాయి. వాటిని రీజనరేట్ చేసి పర్మనెంట్ సొల్యూషన్స్ ఇవ్వడం కోసం కాల్షియం, గ్లూకోజం అనేటువంటి సప్లిమెంట్స్ని కంపెనీ ఇస్తుంది. సాధారణంగా అంటే మనకు బోన్స్ చాలా స్ట్రాంగ్గా ఉండాలి. మానవుని యొక్క బోన్స్ కొన్ని వందల సంవత్సరాలు అయినా కానీ చెడిపోకుండా, వీక్ కాకుండా స్ట్రాంగ్గా ఉండేటువంటి బోన్స్ ఇప్పుడు బాత్రూంలో జారిపడినా, లేదనుకుంటే ఏదో ఒక బైక్ మీద స్కిడ్ అయినా కానీ వెంటనే బోన్స్ విరిగిపోతున్నాయి. కారణం ఏంటి అని అంటే కాల్షియం డెఫిషియన్సీ. కాల్షియం తగ్గడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ బాగా పెరుగుతున్నాయి. ప్యూర్ కాల్షియాన్ని ఇస్తుంది కంపెనీ. ఈ కాల్షియం వాడడం వల్ల ఏంటంటే బోన్స్ చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. బోన్స్ స్ట్రాంగ్గా ఉండడం వల్ల మనకు ఇష్యూస్ రాకుండా కాపాడుతుంది. వీటితో పాటుగా అరిగిపోయిన జాయింట్లు, అరిగిపోయినటువంటి గుజ్జు లాంటి పదార్థాన్ని రీజనరేట్ చేసేలాగా మన దగ్గర గ్లూకోజ్ అనేటువంటి సప్లిమెంట్ ఉంటుంది. అంటే ఎవరికైతే జాయింట్ పెయిన్స్ ప్రాబ్లం ఉందో వాళ్ళు ఈ సప్లిమెంట్స్ని ఒక మూడు నెలల నుంచి ఆరు నెలల పాటు కంటిన్యూగా వాడుకుంటే పర్మనెంట్ సొల్యూషన్స్ ఇవ్వడానికి మన దగ్గర న్యూట్రిషన్ బేస్డ్లో అవకాశం ఉంది. చాలామందికి ఫ్లాక్స్ ఆయిల్, హార్ట్ చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అవయవం మన బాడీలో. మనం రకరకాలైనటువంటి టేస్టీ ఫుడ్స్ తింటున్నాం. మన రక్తనాళాల లోపల బ్యాడ్ కొలెస్ట్రాల్ ఫామ్ అవుతున్నాయి. గుడ్ కొలెస్ట్రాల్, బ్యాడ్ కొలెస్ట్రాల్ రెండు రకాలు ఉంటాయి మన బాడీలో. గుడ్ కొలెస్ట్రాల్ సంఖ్య ఎక్కువగా ఉండాలి, బ్యాడ్ కొలెస్ట్రాల్ సంఖ్య తక్కువగా ఉండాలి. ఇది ఎక్కువ తక్కువ అనేది మనకు టెస్ట్ చేసుకుంటే తెలుస్తుంది. ప్రతి ఒక్కరు ఒక టెస్ట్ చేసుకుంటే మన బాడీలో ఉన్నటువంటి కొలెస్ట్రాల్ను బట్టి, బ్లడ్లో ఉండే కొలెస్ట్రాల్ను బట్టి హార్ట్ స్ట్రోక్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. రకరకాలైన ఆలోచనలు, టెన్షన్స్, లేదా వేరుగా కొత్తగా ఆలోచన చేయడం. రీసెంట్గా మొన్ననే ఒక మ్యారేజ్ జరుగుతుంటే డీజే సౌండ్కి హార్ట్ స్ట్రోక్ వచ్చి పెళ్లి కొడుకు చనిపోయిండు. అంటే చూడండి, అంటే ఏదో ఒక సిచ్యువేషన్, అది మంచి అయినా చెడైనా, హ్యాపీ ఎక్కువైనా, లేదంటే బాధ ఎక్కువైనా, లేదంటే టెన్షన్ ఎక్కువైనా స్ట్రోక్స్ వస్తున్నాయి. ఈ స్ట్రోక్ రాకుండా ప్రివెన్షన్ చేసుకోవడానికి మన రక్తనాళాల్లో పేరుకుపోయినటువంటి చెడు కొలెస్ట్రాల్ను రిమూవ్ చేయడానికి అవిసె గింజలతో తయారు చేసినటువంటి ఫ్లాక్సీడ్ ఆయిల్ ఉంటుంది మన దగ్గర. Omega three, omega six, omega nine fatty acids ఉంటాయి. ఈ ఫ్యాటీ యాసిడ్స్ ఏం చేస్తాయి అంటే మన బాడీలో ఉన్నటువంటి బ్యాడ్ కొలెస్ట్రాల్ని రిమూవ్ చేసి హార్ట్ స్ట్రోక్ రాకుండా, బీపీ ప్రాబ్లం లేకుండా మనల్ని ప్రొటెక్ట్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఇదేంటంటే ప్రాబ్లం ఉన్న వాళ్ళు వాడాల్సిన ప్రొడక్ట్ కాదండి. ప్రాబ్లం లేకపోయినా ఫ్యూచర్లో రాకుండా ఉండడానికి ప్రివెన్షన్ చేసుకోవడానికి వాడాలి. ప్రాబ్లం వస్తే డాక్టర్ల దగ్గర పోతే వాడాల్సింది మెడిసిన్, రాకుండా ప్రివెన్షన్ చేసుకోవడానికి ఫుడ్ సప్లిమెంట్స్ ఇస్తుంది కంపెనీ. అంటే prevention is better than cure అంటారు కదా, అలా ముందు జాగ్రత్త పడడం కోసం ప్రొటెక్ట్ చేస్తుంది కంపెనీ.
ఈ విధంగా ఏ ప్రాబ్లం అయినా తీసుకోండి, ప్రతి ప్రాబ్లంకి షుగర్ ప్రాబ్లం, షుగర్ ఉంది, షుగర్ ఉన్న వాళ్ళు లైఫ్ లాంగ్ టాబ్లెట్స్ వాడాల్సిందే, బీపీ ఉన్న వాళ్ళు వాడాల్సిందే. ఈ బీపీ షుగర్ అటాక్ కాకుండా ఉండడానికి ముందు జాగ్రత్తగా మన దగ్గర ప్రొడక్ట్స్ దొరుకుతాయి. వీటితో పాటు ఏంటంటే ఆర్గాన్ బేస్డ్ ప్రొడక్ట్స్ని కూడా కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది. ట్రీట్మెంట్ బేస్డ్ ఆయుష్ సంతి ప్రొడక్ట్స్ని ఒక సెక్టార్ ప్రొడక్ట్స్ని మన కంపెనీ ప్రవేశపెడుతుంది. ప్రతి ఒక్క వ్యక్తికి కూడా కిడ్నీకి సంబంధించిన ఇన్ఫెక్షన్ రాకుండా, కిడ్నీ స్టోన్స్ వచ్చినా లేదా రాకుండా ఉండడానికి ప్రివెన్షన్ చేసుకోవడానికి కిడ్నీ హెల్త్ ఉంటుంది. డ్రింక్ చేసే రెగ్యులర్గా డ్రింక్ చేస్తూ లేదా అప్పుడప్పుడు ఎక్కడైనా ఫంక్షన్కి వెళ్ళి డ్రింక్ చేసే వాళ్ళకు లివర్ ఫంక్షనింగ్ బాగా ఉండడం కోసం లివర్ డ్యామేజ్ కాకుండా లివర్ హెల్త్ అనేటువంటి ఒక ప్రొడక్ట్ దొరుకుతుంది. ప్రివెన్షన్గా ఈ ప్రొడక్ట్స్ వాడుకోవడం వల్ల ఏంటంటే లివర్ డ్యామేజ్ కాదు. లివర్ అనేది ప్రొడక్షన్ బాగా చేసుకోలేకపోతే ఈ మధ్యకాలంలో వైరస్ అటాక్ అయితే ఫస్ట్ లివర్కి అటాక్ అవుతుంది. రీసెంట్గా మెదక్ జిల్లాలో ఒక పర్సన్ ట్వంటీ ఫోర్ ఇయర్స్ ఉంటారు, ఫీవర్ వచ్చింది, టూ డేస్ రెస్ట్ తీసుకున్నాడు, అదే తగ్గిపోతుంది అనుకుంటే హాస్పిటల్కి వెళ్ళాడు, మెడిసిన్స్ తీసుకున్నాడు, కంట్రోల్ అవ్వలేదు, సీరియస్ కండిషన్ హైదరాబాద్ తీసుకొచ్చారు. హైదరాబాద్ తీసుకొచ్చేస్తే లివర్ డ్యామేజ్ అయింది, లివర్ లీప్ ప్లాంటేషన్ చేయాలన్నారు. ట్వంటీ టూ ల్యాక్స్ ఖర్చు అయింది అన్నారు. వాళ్ళు అమౌంట్ రెడీ చేసుకుని ఫైవ్ సిక్స్ డేస్ టైం అయింది. ఈలోగా సీరియస్ కండిషన్ ప్రాణం పోయింది. జస్ట్ ఫీవర్ వస్తే కూడా లివర్ ఫంక్షనింగ్ ప్రాబ్లం అయ్యి కూడా ప్రాణం పోయినటువంటి పరిస్థితులు మనం కేసెస్ చాలా చూస్తున్నాం. ముందు జాగ్రత్తగా ప్రివెన్షన్ చేసుకోవడానికి కంపెనీ చెప్తుంది. ఇలా మన కంపెనీలో హెల్త్కి సంబంధించినటువంటి అన్ని డిపార్ట్మెంట్కి సంబంధించిన ప్రొడక్ట్స్ మన దగ్గర దొరుకుతాయి.
హలో హలో మేడం, వస్తున్నా మేడం.
ఆర్గాన్ బేస్డ్ ప్లస్ ప్రివెన్షన్ చేసుకోవడం, ఇమ్యూనిటీ కానీ, బీపీ కానీ, షుగర్ కానీ, థైరాయిడ్ కానీ, మైగ్రేన్ హెడేక్ కానీ అన్ని రకాల ప్రొడక్ట్స్ దొరుకుతాయి.
ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వస్తున్నా మేడం, నేను బయట ఉన్నాను.
వీటితో పాటుగా కంపెనీ ఏం చెప్తుంది అని అంటే మనం రెగ్యులర్గా వాడేటువంటి ప్రొడక్ట్స్ గురించి కూడా ఒకసారి ఆలోచించమని చెప్తుంది. బయట మార్కెట్లో మనకు second grade, third grade products దొరుకుతున్నాయి. గ్రేడ్ వన్ ప్రొడక్ట్ దొరకడానికి చాలా హై రేంజ్లో దొరుకుతున్నాయి. ఆ ప్రొడక్ట్స్ గురించి అవగాహన లేక చాలా తక్కువ మంది వాడుతున్నారు. అందుబాటులో ఉన్న వస్తువులు వాడడం వల్ల second grade, third grade chemical mixing అవ్వడం వల్ల హెల్త్ ఇష్యూస్ పెరుగుతున్నాయి. ఎగ్జాంపుల్ కుకింగ్ ఆయిల్ గురించి తీసుకోండి. ఇప్పుడు అన్ని రకాలుగా ఎక్కడ చూసినా అదే జరుగుతుంది. హైదరాబాద్ సరౌండింగ్స్లో కానీ సిటీ సరౌండింగ్స్లో ఆయిల్ బాగా కల్తీ చేస్తున్నారు. ఆ కల్తీ చేసిన ఆయిల్నే ప్యాకెట్స్లో మనకి ఇస్తున్నారు. దాన్ని మనం వాడడం వల్ల యాభై రకాలైనటువంటి రోగాలు రావడానికి కారణం ఓన్లీ కుకింగ్ ఆయిల్ అని చెప్పేసి. మరి కుకింగ్ ఆయిల్ ఎక్కడ న్యాచురల్గా దొరుకుతుంది అని అంటే ఒకసారి అనాలిసిస్ చేస్తే ఒక పల్లి ఆయిల్ కేజీ ఎనభై తొంభై రూపాయలకు దొరుకుతుంది బయట మార్కెట్లో. కేజీ పల్లీలే రావట్లేదు తొంభై రూపాయలకి, కేజీ పల్లి ఆయిల్ ఎలా వస్తుంది అనేది క్వశ్చన్ చేయమని చెప్తున్నారు. అనాలిసిస్ చేస్తే కుకింగ్ ఆయిల్ని ఒకప్పుడు గానుగుల్లో పట్టించి వాడేవాళ్ళు, అది చాలా న్యాచురల్గా ఉండేది. ఇప్పుడు అలాంటి ఆయిల్ దొరకట్లేదు. రైస్ బ్రాన్ ఆయిల్ అని చెప్పేసి రైస్ పై పొట్టు తౌడులో నుంచి తీసినటువంటి కుకింగ్ ఆయిల్ మన కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది. WHO certificate కలిగినటువంటి ఆయిల్ ఉంది మన దగ్గర. W H O number one cooking oil అని చెప్పేసి ప్రొవైడ్ చేసింది. జీరో కొలెస్ట్రాల్ ఉంటే అమెరికన్ హార్ట్ అసోసియేషన్ సర్టిఫై చేసింది. పద్నాలుగు రకాల యూనివర్సిటీలు సర్టిఫై చేసినటువంటి కుకింగ్ ఆయిల్ మన దగ్గర దొరుకుతుంది. సో ఇక్కడ ఏంటంటే బయట మార్కెట్లో ఉన్నటువంటి ఆయిల్కి దీనికి డిఫరెన్స్ చూసి న్యాచురల్గా ఉన్నటువంటి ఆయిల్ వాడుకోవడం వల్ల హెల్త్ని మనం ప్రివెన్షన్ చేసుకోవడానికి ఉపయోగపడుతుందని చెప్తుంది. అలా ఓన్లీ కుకింగ్ ఆయిలే కాదు, మన సరౌండింగ్స్లో వాడేటువంటి, ఇంట్లో వాడే, వంటగదిలో వాడేటువంటి ప్రొడక్ట్స్ కూడా క్యాన్సర్ రావడానికి కారణమవుతుంది. మనం ఆల్రెడీ గిన్నెలు రుద్దుకోవడానికి వాడేటువంటి ప్రొడక్ట్స్ విమ్ బార్ రకరకాల ఏదో ప్రొడక్ట్స్ వాడుతూనే ఉన్నారు చాలా కంపెనీలకు సంబంధించి. అందులో కెమికల్ మిక్సింగ్ అయిన ప్రొడక్ట్ రావట్లేదు. దీనివల్ల క్యాన్సర్ అనేది రావడానికి కారణమవుతుంది. చాలా బొద్దింకలు కానీ రకరకాల నొచ్చి కూడా పాత్రలలో ఉంటున్నాయి, అవి ఎవరు చూడాలనే పరిస్థితి. కానీ ఇక్కడ కంపెనీ ఏం చేస్తుందంటే న్యాచురల్ బేస్డ్గా హోమ్లోకి సంబంధించినటువంటి ప్రొడక్ట్స్, ఫ్లోర్కి సంబంధించినటువంటి ప్రొడక్ట్స్, గ్లాస్ క్లీనర్స్ దగ్గర నుంచి మన హెల్త్ని డ్యామేజ్ చేసేటువంటి ఎలాంటి ప్రొడక్ట్ అయితే బయట మనం వాడుతున్నామో వాటికి రీప్లేస్మెంట్గా ఓన్ మ్యానుఫ్యాక్చర్ చేసినటువంటి ప్రొడక్ట్ని కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది. సో ఇప్పుడు ఇక్కడ కంపెనీ చెప్పాలని ఒక ఆలోచన. ఉదాహరణ చూడండి, పేస్ట్ కానీ సోప్ కానీ మనం వాడేటువంటి కూడా గ్రేడ్ వన్, గ్రేడ్ టూనా, గ్రేడ్ త్రీనా చూడాలి. మనం అసలు దాని మీద ఉన్నటువంటి కవర్ చూసి వాడుతున్నామా లేదో తెలియదు, దాన్ని చూసి కొంటున్నామా లేదో తెలియదు. ఒక్కసారి అనాలిసిస్ చేస్తే ఈవెన్ వాడేటువంటి సోప్ మీద కానీ పేస్ట్ మీద కానీ సోప్ మీద గ్రేడ్ టూ అని రాసి ఉంటుంది. గ్రేడ్ టూ సోప్నే వాడుతున్నాం, మరి గ్రేడ్ వన్ సోప్ని ఎందుకు వాడట్లేదు అని అంటే గ్లిజరిన్ సోప్స్ రకరకాల చాలా రకమైన సోప్స్ ఉంటాయి, అవి వాడే వాళ్ళ సంఖ్య తక్కువైపోయింది. అందుబాటులో ఏదైతే ఉందో దాన్నే వాడుతున్నారు. దీనివల్ల స్కిన్ ర్యాషెస్ కానీ స్కిన్ డిసీజ్గా రావడానికి అవకాశం ఉంది. సో ఇలా స్కిన్ డిసీజ్ రాకుండా కూడా మా దగ్గర నాలుగు రకాలైన సోప్స్ని కంపెనీ న్యాచురల్ బేస్లో తయారు చేస్తుంది. ఈవెన్ పేస్ట్ కూడా చూడండి, మనకు పంటి సమస్యలకు కూడా ఈ మధ్య పంటికి సంబంధించిన హాస్పిటల్స్ విపరీతంగా పెరిగిపోయింది. పిప్పన్న సమస్య ఉన్న రకరకాల పంటికి సంబంధించినటువంటి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కేవలం పేస్ట్ వాడితే చాలు. వేప లవంగం ఫార్ములాతో పేస్ట్ ఉంటుంది. రీసెంట్గా మొన్ననే కొత్త పేస్ట్ కంపెనీ లాంచ్ చేసింది, గ్యానో పేస్ట్ అని చెప్పేసి పుట్టగొడుగులో నుంచి తయారు చేసినటువంటి పేస్ట్ ఇచ్చింది. సో ఈ పేస్ట్ వాడుకోవడం వల్ల ఒక పేస్ట్కి సంబంధించి నూట ముప్పై పేజీల పీడిఎఫ్ను రిలీజ్ చేసింది కంపెనీ. అంటే ఈ న్యాచురల్గా ఏది వాడితే బెటర్ ఉంటుంది, ఏ దేన్ని మనం చూజ్ చేసుకోవాలని. బయట మార్కెట్లో చాలా రకాల ప్రొడక్ట్స్ ఉంటాయి, ఉన్నప్పటికీ కూడా అన్ని ప్రొడక్ట్స్లో మనం ఏ ప్రొడక్ట్ వాడితే హెల్త్ని ముందు జాగ్రత్త పడవచ్చో ఆ ప్రొడక్ట్స్నే వాడమని చెప్తుంది. ఈవెన్ టీ తాగే అలవాటు అందరికీ ఉందండి. మనం ఎక్కడ చూసినా టీ తాగుతూనే ఉంటాం. టీకి సంబంధించి మనం వాడితే ఎవరికి వచ్చినా టీ అస్సాం నుంచే రావాలి, అస్సాం నుంచే రావాలి టీ అనేది.
సరిపోతుందా? సరిపోతుందా? స్పీచ్ ఇది ఒక్కటి సరిపోతుంది.
ఈ అస్సాం నుంచి వచ్చేటువంటి టీ చూడండి, టీ మొక్కలో లేలేత ఆకులు అంటారు కదా, అంటే చిగురుటాకులు అంటారు కదా, ఈ చిగురుటాకులతో తయారు చేసిన టీని గ్రీన్ టీ అంటారు.
వాయిస్ మాట్లాడుతుంది కదా, వాయిస్ ఎందుకు?
గ్రీన్ టీ తాగితే మంచిదని డాక్టర్లు చెప్తారు. ఈ ఆకు కాస్త మధ్యలోకి ముదిరిన తర్వాత తయారు చేసిన టీ పొడిని డస్ట్ టీ అంటారు. ఇంకా ఆకు బాగా ముదిరిపోయి ఎండిపోయిన తర్వాత తయారు చేసిన టీ పొడిని ప్రీమియం డస్ట్ అంటారు. ఈ గ్రీన్ టీ కాస్త డస్ట్ ప్రీమియం డస్ట్గా మారే కొలది, అంటే ఆకు ముదిరే కొలది ఆ తయారు చేసిన టీ పొడిలో టెనిన్ అనేటువంటి ఒక మత్తు పదార్థం కంటెంట్ అనేది జనరేట్ అవుతుంది. దీనివల్ల ఏంటంటే అదే టీకి అడిక్ట్ కావడానికి అవకాశం ఉంటుంది. టీ తాగిన వాళ్ళు ఒక టీ ఒకటి కంపల్సరీగా ఆ టైంకి టీ తాగకపోతే వాళ్ళకి హెడేక్ రావడం, లేదంటే ఆకలి అవుతుంది ఆకలిని చంపుకోవడానికి టీ తాగడం. సో అలా అడిక్ట్ కావడానికి కారణం ఏంటి అంటే టీలో టెనిన్ అనేటువంటి ఒక మత్తు పదార్థం ఉండడం. ఇక్కడ ఏంటంటే నేచురల్ గ్రీన్ టీని కంపెనీ ఇస్తుంది. కేవలం పావు కేజీ నూట ఏడు రూపాయలకే green tea, general tea, black tea మూడు రకాలుగా తాగొచ్చు. బాడీకి అంటే డైజెషన్ సిస్టానికి సంబంధించి కానీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటే కంట్రోల్ కావడానికి కేవలం టీ తాగితేనే సరిపోతుంది. అలా నేచురల్ బేస్డ్ టీని కూడా కంపెనీ ఇస్తుంది. టీ కానీ కాఫీ కానీ ఇలా నేచురల్ బేస్డ్ ప్రొడక్ట్స్ మన దగ్గర దొరుకుతుంది. అంటే హెల్త్కి సంబంధించి, ఫుడ్కి సంబంధించి, హోమ్కి సంబంధించి, స్పెషల్లీ పర్సనల్ కేర్.
రకరకాలైన క్రీమ్స్ మనం వాడుతున్నాం, లేదంటే మనం పర్సనల్గా మేకప్ కిట్స్ కానీ అన్నీ కూడా బయట మార్కెట్లో వాడుతున్నాం. వీటినే న్యాచురల్ బేస్ల్లో కంపెనీ తయారు చేస్తుంది. మిస్టర్ ఆఫ్ మిలాన్ అని ఒక సెక్టార్ ఇచ్చింది. వీళ్ళకి స్పెషల్ ట్రైనింగ్ ఇచ్చి ఏ ప్రొడక్ట్ ఎలా వాడితే బెటర్గా ఉంటుంది, ఏ స్కిన్ను ప్రొటెక్ట్ చేసుకోవడానికి కెమికల్ లేని ప్రొడక్ట్స్ ఎలాంటివి వాడాలని చెప్పేసి సపరేట్ ట్రైనింగ్స్ ఇచ్చి కూడా ప్రొడక్ట్స్ లాంచ్ చేస్తుంది కంపెనీ. ఇక్కడ ఏంటంటే మనం వాడాల్సినటువంటి ప్రొడక్ట్స్ ఏదైతే బయట మార్కెట్లో వాడుతున్నామో వాటికి ఇక్కడ ఉన్నటువంటి కంపెనీ ఉన్న ప్రొడక్ట్స్ ఒకసారి మీరు వేరియేషన్ చూసి ఇక్కడ ఉన్న కంపెనీలో ఉన్న ప్రొడక్ట్స్ వాడితే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఏంటంటే హెల్త్ ప్రివెన్షన్ అవుతుంది, హెల్త్ ఇష్యూస్ రావు.
రియల్ ఎస్టేట్ రంగంలో నమ్మకానికి మారుపేరుగాంచిన సంస్థ ఎస్ఎస్ స్వర్ణ వెంచర్స్. సొంతింటి కలను సాకారం చేసేందుకు అన్ని రకాల హంగులతో అతి తక్కువ ధరలో ఫ్లాట్లు అందజేస్తున్న సంస్థ ఎస్ఎస్ స్వర్ణ వెంచర్స్. కీసర నుండి భోగారం వెళ్ళు రహదారిలో ప్రశాంత వాతావరణంలో ఆరు ఎకరాల విస్తీర్ణంలో ప్లాట్లను అందుబాటులోకి తెచ్చింది ఎస్ఎస్ స్వర్ణ వెంచర్స్. అన్ని సౌకర్యాలు అతి చేరువలో, అతి తక్కువ ధరలో అందరికీ అందుబాటులో గల ఈ అవకాశాన్ని వినియోగించుకునేందుకు వెంటనే సంప్రదించండి. మంచి ఫ్లాట్లను ఎంచుకోండి. Please contact nine zero three zero two three double two nine one మరియు nine four nine one three seven four seven three six.